Hi friends, welcome back to our channel Bala official Telugu YouTube channel. Friends, ఈరోజు ఈ వీడియోలో మీకు శ్రీసిటీలో అతిపెద్ద కంపెనీస్ అయితే ఏ ఉన్నాయి, సో ఆ కంపెనీస్లో ఏం వర్క్ అయితే జరుగుతుంది, అంటే ప్రొడక్షన్ ఏమైతే జరుగుతుంది, సో ఎంతమంది ఎంప్లాయీస్ అయితే ఉంటారు, సో వాళ్ళకి బస్ ఏంటి, అలాగే ఫుడ్ ఏంటి, ఎలా అనేది వాళ్ళకి అరేంజ్ చేస్తున్నది మీకు ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫర్దర్గా మీరు ఫ్యూచర్లో ఏదైనా కంపెనీకి మీరు ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు సో ఈ వీడియో చూస్తుంటే మీకు ఆ కంపెనీలో ఏం రన్ అవుతాయి, అలాగే ఎలా అప్రోచ్ అవ్వాలి, అందులో వర్క్ ఏంటి, అందులో ఏ క్వాలిఫికేషన్ అయితే తీసుకుంటారు అని మీకు బ్రీఫ్గా అయితే ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుందన్నమాట. అందుకే నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో నేను లాస్ట్ త్రీ ఫోర్ వీడియోస్ ముందైతే మీకు ఒక చెప్పాను. సో జాబ్స్ వీడియోస్ కాకుండా రాబోయే కాలంలో ఇంకొన్ని వీడియోస్ అయితే మీకు మరింత ఇన్ఫర్మేషన్ వీడియోస్ అయితే చేస్తానని మీకు ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించిన వీడియో అయితే ఇదన్నమాట. ఫస్ట్ పార్ట్ అనేది ఇది part one, part two, part three లాగా వస్తూ ఉంటాయి. జాబ్స్ వీడియోస్ మాత్రం కామన్గా మీకు వస్తూనే ఉంటాయి. సో ఈరోజు వీడియోలో మీకు ఒక ఐదు పెద్ద కంపెనీ గురించి అయితే మీకు చెప్పబోతున్నాను. సో ఆ కంపెనీస్లో ఎక్కడెక్కడ ఉన్నాయి, ఆ కంపెనీలో ఏం తయారవుతుంది, అలాగే ఎంప్లాయీస్ అనేది ఎంతమంది ఉండొచ్చు, అలాగే ఒకవేళ మీరు కన్నా ఆ కంపెనీలో జాయిన్ అంటే మీకు మినిమం క్వాలిఫికేషన్ అనేది ఏదైనా అనేది మీకు బ్రీఫ్గా అయితే మీకు చెప్తాను. ఓకేనా? వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? కొత్తగా వచ్చి ఎవరైనా మన ఛానల్ చూసినట్టయితే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే కనిపిస్తున్న బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేసి అల్లే పెట్టుకోండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ మీ దగ్గర వచ్చేస్తాయి నోటిఫికేషన్ రూపంలో. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మనం ముందుగా చూస్తే ఫస్ట్ చెప్పే కంపెనీ ఏంటంటే ఇసుజు. ఇది ఫేస్ వన్లో ఉంటుందన్నమాట. సో మనం హైవే నుంచి లోపల కట్టంగానే జీరో పాయింట్ వస్తుంది. జీరో పాయింట్ నుంచి టూ కిలోమీటర్స్ ముందుకెళ్తే మనకు ఫేస్ వన్లో ఫస్ట్ వచ్చే కంపెనీ ఇసుజు అనమాట. సో ఈ ఇసుజులో ఏంటంటే తయారయ్యేది ఏంటంటే మనకు ఇసుజు మోటార్స్ అనమాట. ఇసుజు మోటార్స్ అంటే కార్స్ అనేటివి తయారయ్యి బయటకు వెళ్తాయి. సో ఇది ఓన్లీ అసెంబ్లీ పాయింట్ మాత్రమే. సో మొత్తం అయితే ఇక్కడ తయారవుతుంది అనమాట. సో బయట నుంచి మనకైతే పార్ట్స్ అనేటివి ఇక్కడికి వస్తాయి. ఇక్కడ ఆ పార్ట్స్ కార్ని అసెంబ్లీ చేసి బయటికి పంపించేస్తారు అనమాట. సో కృష్ణపట్నం పోర్టు, అలాగే ఎన్నూరు పోర్టు, చెన్నై పోర్టు ఇలాగా బయటకైతే పంపించేస్తారు. ఫ్రెండ్స్, ఈ కంపెనీ వచ్చి దగ్గర దగ్గర నూట పది ఎకరాలు అయితే ఉందన్నమాట. ఈ కంపెనీ చాలా పెద్ద కంపెనీ. సో దీంట్లో కంపెనీ మాత్రం ఒక ఫార్టీ పర్సెంట్ అయితే ఆక్యుపై అయి ఉంటుందన్నమాట. మిగతా మనకు పార్కింగ్ ఏరియానే. సో పార్కింగ్లో చూసినట్టయితే so three type of cars అయితే ఇక్కడ అసెంబ్లీ చేస్తారనమాట. ఒకటి వచ్చి మామూలు కార్ తయారు చేస్తారు, ఇంకోటి వచ్చి కారు అలాగే వెనకాల డిక్కీ ఉంటుందన్నమాట. మీకు ఇక్కడ పిక్ చేస్తాను చూడొచ్చు. ఇంకోటి వచ్చి మనకు లెఫ్ట్ హ్యాండ్ స్టీరింగ్ ఒకటి తయారవుతుంది అనమాట. సో ఇండియాలో అయితే మనకు రైట్ హ్యాండ్ స్టీరింగ్ ఉంటుంది. సో బయట కంట్రీస్లో కొన్ని కంట్రీస్లో ఏంటంటే లెఫ్ట్ హ్యాండ్ స్టీరింగ్ కాబట్టి సో అవి కూడా ఇక్కడ తయారు చేసి బయటకు అయితే పంపించేస్తారు అనమాట. సో ఇది ఇష్యూ గురించి బ్రీఫ్గా మీకు చెప్పజేస్తుంది అనమాట. ఒకవేళ మీరు ఈ కంపెనీలో జాయిన్ అవ్వాలంటే మీకున్న క్వాలిఫికేషన్ వచ్చి మినిమం డిప్లొమా IT ఉండాలి. సో ప్రొఫెషన్ పరంగా అయితే ఇంకా అడ్మిన్ హెచ్ఆర్కి అయితే మీకు దానికి సపరేట్గా ఉంటుందన్నమాట. ఎంసీఏ కావచ్చు, ఎంబీఏ కావచ్చు. సో దానికి ఏ క్వాలిఫికేషన్ కావాలో ఆ క్వాలిఫికేషన్ అయితే కావాల్సి ఉంటుందన్నమాట. ఇంకోటి వచ్చి ఈ కంపెనీ వచ్చి ఓన్లీ జనరల్ డ్యూటీ మాత్రమే రన్ చేస్తూ ఉంది. సో ప్రొడక్షన్ ఎంత ఉన్నా కానీ ఓన్లీ జనరల్ మాత్రం రన్ చేస్తారనమాట. సో మార్నింగ్ సెవెన్కి స్టార్ట్ అవుతుంది, ఈవినింగ్ ఫోర్కి అయితే వదిలేస్తారు. కానీ కాకపోతే ఏంటంటే కంపెనీ అయితే ప్రతిరోజు ఫోర్ టు సెవెన్ వరకు అయితే మీకు ఓటీ అనేది ప్రొవైడ్ చేస్తుంది అనమాట. టూ టు త్రీ అవర్స్ అయితే మీకు ఓటీ అయితే ప్రొవైడ్ చేస్తుంది. సో శాలరీ మనకు అటు ఇటుగా ఒక ఫిఫ్టీన్ కే వచ్చినా కానీ ఓటీ ద్వారా మనకు ఒక త్రీ టు ఫోర్ కే వస్తుంది అనమాట. టోటల్గా అయితే మీకు ఒక ఎయిటీన్ టు ట్వంటీ థౌసండ్ దాకా అయితే మీరు శాలరీ అయితే మీరు రౌండ్ చేయొచ్చు ఎవరైనా జాయిన్ అయిన పని అయితే. అలాగే ఒకవేళ మీరు జనరల్ అంటే ఓటీ లేకుండా వెళ్ళినా కానీ మీకు బస్ ఫెసిలిటీ ఉంటుంది. అలాగే ఒకవేళ మీకు ఓటీ కానీ పెట్టినా కానీ మీకు బస్ ఫెసిలిటీ అయితే కంపల్సరీగా ఉంటుందన్నమాట. దానిలో అయితే ఎలాంటి ఇబ్బంది అయితే లేదు ఇసుజులో. ఇసుజులో ఏంటంటే ఇసుజు నుంచి తడ కావచ్చు, సులభపేట కావచ్చు, కాళహస్తి కావచ్చు, గుమ్మిడిపూండి, అలాగే ఊతుకోట, తిరువల్లూరు. సో ఇట్లా ఐదారు ఊర్లకైతే బస్ ఫెసిలిటీ అయితే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అయితే రన్ చేస్తుంది అనమాట. ఇంకోటి వచ్చి ఫుడ్. ఫైనల్గా ఏంటంటే ఫుడ్. సో మీరు ఫుడ్ అనేది టెన్షన్ పడక్కర్లేదు. సో ఇసుజులో ఫుడ్ నేను తిన్నాను, చాలాసార్లు నేను డ్యూటీకి వెళ్ళినప్పుడైతే నేను తిన్నాను. సో ఫుడ్ అయితే అమేజింగ్గా ఉంటుందన్నమాట. సో ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఐటమ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. సో నాన్ వెజ్ కానీ నాన్ వెజ్ మాత్రం ఉండదు, no non veg, only vegetarian. Vegetarian మీకు అన్నీ పెడతారు, స్వీట్ కానించి, అప్పలం కానించి, సాంబార్ కావచ్చు, రైస్ కావచ్చు, కర్రీస్ కావచ్చు. టోటల్గా మీకు ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదన్నమాట ఇసుజులో ఫుడ్ విషయంలో అయితే మాత్రం. ఇది మాత్రం నాకు బాగా నచ్చిందనమాట. సో నేను ఇసుజులో లాస్ట్ టైం నేను వీడియో కూడా చేశాను. సో ఏదైనా డౌట్ ఉంటే ఒకసారి ఆ వీడియోని విజిట్ చేయండి, మీకు అర్థమవుతుంది. ఇది ఇది మీకు ఓన్లీ ఇన్ఫర్మేషన్ మాత్రమే మీకు ప్రొవైడ్ చేస్తాను అనమాట. సో కంపెనీ ఎలా ఉంటుంది, ఎన్ని ఎకరాల్లో ఉంటుంది, అక్కడ ఏం తయారవుతుంది, సో ఎంతమంది ఎంప్లాయీస్ ఉండొచ్చు అని మాత్రం మీకు ప్రొవైడ్ చేస్తాను. ఇంకా ఎంప్లాయీస్ విషయానికి వస్తే దగ్గర దగ్గర వచ్చి థౌజండ్ మెంబర్స్ దాకా అయితే మీకు ఎంప్లాయీస్ అయితే ఉంటారనమాట. మొత్తం మీద కలిపి ఎంప్లాయీస్ మొత్తం కలిపి ఒక థౌజండ్ మెంబర్స్ దాకా అయితే ఉండొచ్చు అనమాట. ఇది షిఫ్ట్లు అయితే లేదు, షిఫ్ట్గా రన్ చేస్తే మటుకు మీకు దగ్గర దగ్గర టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్ వరకు అయితే ఎంప్లాయీస్ అయితే పెరుగుతారు. కానీ ఇష్యూస్ మాత్రం ఓన్లీ మీకు జనరల్ మాత్రమే నడుపుతుంది. ఇంకోటి ఏంటంటే మీకు శనివారం ఆదివారం అయితే మీకు లీవ్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు. కానీ ప్రతి వీక్ ఇవ్వరు. సో ఒక వీక్ టూ డేస్ లీవ్ ఇస్తారు, ఒక వీక్ వచ్చి మీకు వన్ వీకే లీవ్ ఇస్తారనమాట. సో ఇది ఇష్యూస్ గురించి అయితే బ్రీఫ్గా మీకు ఒక ఇన్ఫర్మేషన్ అనేది చెప్పాను, మీకు అర్థమైంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ చూస్తే యూనిచామ్. సో యూనిచామ్ గురించి చాలామంది తెలిసే ఉంటుంది. ఈ యూనిచామ్ ఏంటంటే మనకు ప్యాంపర్స్ అనేటివి తయారవుతాయి అనమాట. ప్యాంపర్స్ అంటే చిన్నపిల్లలకి యూజ్ చేస్తారు కదా, చిన్న బేబీస్కి. సో అవి తయారవుతాయి అనమాట. సో ప్రొడక్షన్ అయితే ఫ్రెండ్స్ డైలీ కొన్ని వందలు అయితే బయటకు వస్తారనమాట, వేలు అయితే బయటకు వస్తూ ఉంటాయి. కొన్ని అంటే వందలు వేల కాటన్ బాక్స్ అయితే బయటకు వస్తూ ఉంటాయి. సో ఈ కంపెనీ గురించి చెప్పాలంటే ఇది కూడా దగ్గర దగ్గర వంద ఎకరాల పైన అయితే ఆక్యుపై చేస్తుంది అనమాట కంపెనీ యూనిచామ్. ఇది ఒక జపనీస్ కంపెనీ అనమాట. ఇందులో అయితే మీకు మూడు షిఫ్ట్ అయితే రన్ చేస్తారు, ఏ షిఫ్ట్, బి షిఫ్ట్, అలాగే సి షిఫ్ట్. ఈ మూడు షిఫ్ట్ అయితే మీకు రన్ చేస్తారు. ఇంకోటి ఏంటంటే జనరల్ కూడా ఉంటుంది. ఈ జనరల్ వచ్చి మీకు ఓన్లీ కొంతమంది మాత్రమే జనరల్ అనేది ఉంటుందన్నమాట. మిగతా అందరూ షిఫ్ట్లో పనిచేయాల్సిందే. సో ఈ దీంట్లో కూడా ఎంప్లాయీస్ అనేవాళ్ళు చాలా ఎక్కువ మంది పనిచేస్తారు. బస్సు రూట్స్ అయితే అన్ని రూట్కి అయితే ఉందన్నమాట. సో ఈ కంపెనీ దగ్గర నుంచి అయితే తడ, గుమ్మడిపూండి, ఇటు పక్క వచ్చి ఊత్కోట, నాగలాపురం, ఇటు పక్క వచ్చి కాళహస్తి, వరదయ్యపాలెం, సులూరుపేట, నాయుడుపేట, అలాగే కొత్తగుంట, ఈ కాళహస్తి పక్కన ఇంకొక ఊరు ఉందన్నమాట భీమవరం అని. అక్కడ దాకైతే బస్ ఫెసిలిటీ అయితే ఉన్నాయన్నమాట. బస్సులకైతే ఈ యూనిచామ్లో దిగలేదు. సో ఏ ఏరియా నుంచి వచ్చినా కానీ మీకు బస్ ఫెసిలిటీ అయితే మీకు టెన్షన్ పడాల్సిన పని అక్కర్లేదు. ఇంకోటి ఏంటంటే ఫుడ్ అనమాట. నెక్స్ట్ ఫుడ్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఎప్పుడైతే మీరు ఆన్ డ్యూటీలో ఉంటారో సో అప్పుడు మీకు ఫుడ్ అయితే ప్రొవైడ్ చేస్తుంది కంపెనీ. ఫ్రెండ్స్ ఇందులో అయితే మీకు ఫుడ్కి అయితే ఎలాంటి అమౌంట్ అయితే కట్ కాదు. కానీ మార్నింగ్ అయితే టిఫిన్ వరకు అయితే ఏదో ట్వంటీ రూపీస్ ఏదో కట్ చేస్తున్నారు అని చెప్పి ఏదో అన్నారు. కానీ ఈ మధ్యకాలంలో లేదు, దాన్ని తీసేస్తారు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కావచ్చు, లంచ్ కావచ్చు, రెండు ఫ్రీ అని చెప్తున్నారన్నమాట. సో ఇంకా క్వాలిఫికేషన్ విషయానికి వస్తే, సో యూనిచామ్లో చేయాలంటే మటుకు క్వాలిఫికేషన్ అంటే ప్రొడక్షన్ కావాలంటే మటుకు మీకు టెన్త్ అనేది చాలు, అదే ఎక్కువ. సో సిక్స్త్ టు సెవెంత్ నుంచి కూడా టెన్త్ ఇంటర్ వరకు అయితే ఈ ప్రొడక్షన్లో తీసుకుంటారు. ఇది శాంక్యూ అని ఒకటి ఉంది కాంట్రాక్టు, అది కంపెనీ వాళ్ళది. ఇది కాకుండా బిఎంఎస్ అని, సింహం అని, ఇంకా ఇంకా బ్లూ ఓషన్, ఇట్లా చాలా అయితే ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నాయన్నమాట. సో నాలుగైదు కాంట్రాక్ట్స్ అయితే లోపల అయితే పనిచేస్తూ ఉన్నాయి. సో శాలరీస్ కూడా ఆన్ టైంకి వేసేస్తారు. శాలరీ వచ్చి అప్రాక్సిమేట్గా మీకు ఓన్లీ డ్యూటీ కాబట్టి మీకు ఒక ట్వెల్వ్ నుంచి ట్వెల్వ్ టు థర్టీన్ దాకా అయితే మీకు వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇది యూనిచామ్ గురించి మీకు బ్రీఫ్గా ఇన్ఫర్మేషన్ అనమాట. ఫ్రెండ్స్ మనం నెక్స్ట్ చూస్తే నెక్స్ట్ వచ్చి క్యాడ్బరీ. దీన్ని మనం మోన్లీజ్ అని కూడా పిలుస్తారనమాట. క్యాడ్బరీ అనేది యుఎస్ కంపెనీ, అది మోన్లీజ్ వాళ్ళకి ఇచ్చారనమాట కాంట్రాక్ట్ కింద. సో ఇండియా సంబంధించిన మొత్తం ఈ మోన్లీజ్ అయితే చూస్తుందన్నమాట. సో ఇది వచ్చి దగ్గర దగ్గర డెబ్బై ఎకరాల పైన అయితే ఉంటుందన్నమాట. ఈ డెబ్బై ఎకరాల్లో ఈ కంపెనీ అనేది రన్ చేస్తున్నారు. ఇక్కడ ఎంప్లాయీస్ అనేది కొంచెం తక్కువే, కాకపోతే ఇక్కడ మొత్తం ఏంటంటే మిషనరీ వర్క్ అనమాట. మిషన్తోనే మొత్తం జరుగుతుంది వర్క్. ఇక్కడ కావాల్సిన అంటే తక్కువ మంది ఆపరేటర్లు కావాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి దీనికి బస్సులు కూడా పెద్దగా లేవు. నాకు తెలిసి ఒక ఫైవ్ టు సెవెన్ బస్ వరకు అయితే ఉంటాయి ఈ కంపెనీకి. కానీ కంపెనీ అయితే చాలా పెద్దగా విశాలంగా ఉంటుంది. ఫ్రెండ్స్ మనం ఇంకా నెక్స్ట్ కంపెనీ చూస్తే ఆల్స్టామ్. సో ఇది ఆల్స్టామ్ అనేది చాలా పెద్ద కంపెనీ, కానీ విస్తీర్ణం చూస్తే మటుకు తక్కువ ఉందన్నమాట. ఒక ఫిఫ్టీ టు సెవెంటీ ఏకర్స్ మాత్రమే ఇందులో ఆక్యుపై ఉందన్నమాట.
ఇక్కడ తయారయ్యేది అందరికీ తెలిసే ఉంటుందన్నమాట. సో మెట్రో ట్రైన్స్ అనేటివి ఇక్కడ తయారు చేస్తారు. సో ఫ్రెండ్స్, ఇక్కడ మెట్రో ట్రైన్స్ అనేవి తయారవుతాయి కదా. సో ఇవి ఒక సెట్ బయటకు పోవాలంటే ఒక సెట్ అంటే ఫైవ్ వస్తాయన్నమాట. ఫైవ్ బోగీస్ వస్తాయి బయటికి. సో ఆర్డర్ వచ్చినప్పుడు ఫైవ్ బోగీస్ తయారయ్యి బయట రావడానికి మనకు దగ్గర దగ్గర సిక్స్ మంత్స్ వరకు టైం పడుతుంది నాకు తెలిసి మినిమం అనమాట ఇది. సో ఇది yearly one or two times మాత్రమే బోగీస్ని బయటకి ఇస్తుంది అనమాట డెలివరీకి. సో ఇది వెళ్ళేటప్పుడు కూడా చాలా హెవీగా ఉంటుంది అనమాట. సో చాలాసార్లు నేను ఫోటో కానీ వీడియో కానీ తీద్దాం అనుకున్నాను. సో నేను నైట్లో నేను డ్రైవ్ చేసేటప్పుడు సో అవి పోతూ ఉంటాయి. సో అప్పుడు నేను డ్రైవింగ్లో వీడియో తీయలేక నేను చాలాసార్లు మిస్ చేస్తున్నాను. ఎప్పుడైనా కానీ నేను దారి వెళ్ళేటప్పుడు కానీ ఆ పోతుంటే పగులుపూట పోతుంటే నేను తీసి పెట్టడానికైతే ట్రై చేస్తాను. సో వీటిని ఏంటంటే పగులుపూట అయితే వీళ్ళు ట్రాన్స్పోర్ట్ అయితే చేయరనమాట. ఎందుకంటే దీనికి కంటైనర్ చాలా లాంగ్ కంటైనర్ కావాలి. సో అది కానీ రోడ్డు మీద వచ్చిందంటే ట్రాఫిక్ మొత్తం జామ్ అయిపోద్ది. సో ఇది అందుకనేసి ఇది నైట్ ఎయిట్ టు నైన్ పైన అయితే మొత్తం ట్రాఫిక్ మొత్తం క్లియర్ అయిపోయినాక అప్పుడైతే ఈ బోగీస్ అయితే మూవ్ చేస్తారు. తీసుకొచ్చి జీరో పాయింట్లు మొత్తం ఈ ఐదుని హోల్డ్ చేస్తారు. ఆ తర్వాత నైట్లో ట్వెల్వ్ పైన అయితే ఈ బోగీస్ని అయితే బయటికి వదులుతారనమాట. సో ఇది సేమ్ పోర్టుకి వెళ్ళిపోతాయి. పోర్ట్ కంటే ఇక్కడ కృష్ణపట్నం పోర్టు కావచ్చు, ఇండియన్ పోర్టు కావచ్చు, ఎట్లా బయటికి వెళ్ళిపోతారు అనమాట. అంటే ఏ సిటీస్ కావాలో ఆ సిటీకి అయితే పంపించేస్తారు. ఇక్కడ కావాల్సిన ఏంటంటే క్వాలిఫికేషన్ వచ్చి మెయిన్ మెయిన్ వచ్చి డిప్లొమా IT కావాల్సి ఉంటుంది. ఇంకా మెకానికల్ కూడా ఇక్కడికే కావాల్సి ఉంటుంది. ఇక్కడ కూడా ఎంప్లాయీస్ చాలా తక్కువ మంది అనమాట. బస్సులు కూడా ఒక అటు ఇటుగా ఒక పది బస్సులు అయితే ఉంటాయి. ఇందులో కూడా మీకు ఫుడ్ కావచ్చు, ట్రాన్స్పోర్ట్ కావచ్చు, ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. అన్ని ఫెసిలిటీస్ అయితే బాగా ఉంటాయి అనమాట. సో ఇలాంటి కంపెనీలో మనకు జాబ్ని దొరకాలి కానీ సో మంచి లక్ అనమాట. సో దీని గురించి కూడా మన ఛానల్లో వీడియో అయితే ఉంది, రీసెంట్గా పోస్ట్ చేశాను. ఒకసారి అయితే ప్లేలిస్ట్ ఉందన్నమాట. ఈ ప్లేలిస్ట్లో మొత్తం చెక్ చేయండి ఒకసారి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో మళ్ళీ ఈ ఆలోచనలో కానీ జాబ్స్ కానీ పడితే నేను తప్పకుండా మళ్ళీ వీడియో అయితే చేసి మీకైతే ప్రొవైడ్ చేస్తాను. ఇది ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ లాస్ట్ కంపెనీ చూద్దాం. లాస్ట్ కంపెనీ అంటే ప్రస్తుతానికి ఐదు కంపెనీ కవర్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇంకో ఇంకో వీడియోలో ఇంకొన్ని కంపెనీ అయితే కవర్ చేస్తాను అనమాట. ఇంకా లాస్ట్ కంపెనీ ఏంటంటే డైకిన్. ఇప్పుడు సరేనా, ఈ డైకిన్ ఏంటంటే ఇప్పుడు శ్రీ సిటీలో మంచి ఫామ్లో ఉన్న కంపెనీ అంటే ఇది ఒక డైకిన్ మాత్రమే. సో ఈ డైకిన్ వచ్చి దగ్గర దగ్గర నా నా తెలిసి ఏంటంటే అప్రాక్సిమేట్గా అంచనా వేశాను టూ హండ్రెడ్ ఎకర్స్ అయితే ఉంటుందన్నమాట. ఈ టూ హండ్రెడ్ ఎకర్స్లో ఈ డైకిన్ కంపెనీ అయితే ఆక్యుపై చేస్తుంది. ఇందులో కూడా ఎఫ్జీ ప్లాంట్ అని అలాగే కంప్రెసర్ ప్లాంట్ అని రెండు ప్లాంట్లుగా డివైడ్ చేస్తుంటారు. ఇంకోటి ఏంటంటే ఈ రెండు ప్లాంట్లు కాకుండా ఎక్స్ట్రాగా విస్తీర్ణం అయితే చాలా ఖాళీ ప్లేస్ ఉందన్నమాట. అంటే ఫ్యూచర్లో ఇంకేదైనా వేరే ఎక్స్ట్రాగా ప్లాంట్ అనేది ఓపెన్ అయినా కానీ ఇంకేదైనా ఫర్దర్గా ఇంకేదైనా అవసరం ఉన్నా కానీ సో వీళ్ళు ముందే టూ హండ్రెడ్ ఎకర్స్ పైనే మొత్తం ఆక్యుపై చేస్తే కంపెనీ అయితే కట్టారు. అలాగే ఇక్కడ తయారీ ప్రోడక్ట్ ఏంటంటే మీకు తెలుసు, డైకిన్ అంటే ఏసీస్ అనమాట, ఎయిర్ కండిషనర్స్. సో దీనికి రెండు ప్లాన్కి డివైడ్ చేస్తారు, ఎఫ్జీ అని అలాగే కంప్రెసర్ అని. కంప్రెసర్ వచ్చి మనకు అవుట్ నుండి తయారవుతుంది, ఎఫ్జీలో వచ్చి ఇంటర్ అయితే తయారవుతుంది అనమాట. ఇంటర్ అంటే మనకు ఇంట్లో ఉంటుంది కదా, సో మనకు కూలింగ్ వస్తుంది కదా, సో అది తయారవుతుంది అనమాట. అలాగే కంప్రెసర్ వచ్చి బయట అవుట్ అనేది ఫ్యాన్ వస్తుంది కదా, అది తయారవుతుంది అనమాట. సో ఈక్వల్గా ఏంటంటే ప్రొడక్షన్ అయితే చాలా ముమ్మరంగా జరుగుతుందన్నమాట, చాలా ఫాస్ట్ జరుగుతుందన్నమాట. ఇందులో వచ్చి మనకు సండే మాత్రం లీవ్ ఇస్తారు, మిగతా అంతా డ్యూటీ ఉంటుందన్నమాట. ఒక్కోసారి సాటర్డే సండే అనేది లీవ్ ఇస్తారు. ఇంకా ఫెస్టివల్ కానీ ఏదైనా వచ్చినా కానీ మీకు లీవ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. సో ఇందులో మెయిన్ చెప్పదగ్గది ఏంటంటే మెయిన్ ఫుడ్ కావచ్చు, ట్రాన్స్పోర్ట్ కావచ్చు, ఈ రెండు మీద కంపెనీ అయితే బాగా ఫోకస్ పెట్టింది. ఫుడ్ విషయంలో ఎప్పుడు కాంప్రమైజ్ కాదనమాట. సో రెండు ప్లాంట్లకి రెండు క్యాంటీన్లు సపరేట్గా ఉంటాయి, ఓకేనా. సో ఎంప్లాయీస్ కావచ్చు, అలాగే అఫీషియల్ కావచ్చు, ఎవరికైనా కావచ్చు, అదే క్యాంటీన్లో వేసి భోజనం చేయాల్సి ఉంటుందన్నమాట. క్యాంటీన్లు ఏంటంటే టోటల్ ఏసీస్ అనమాట. ఆటోమేటిక్గా ఏసీ అనేవి మనం వెళ్ళినప్పుడు ఆన్ అవుతాయి, బయటకు చేసినప్పుడు ఆఫ్ అయిపోతాయి అనమాట. సో మొత్తం రూల్స్ అండ్ రెగ్యులేషన్ అయితే చాలా బాగుంటాయి. డైకిన్లో కొన్ని కూడా కొన్ని ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి, అవి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అనమాట. కానీ కంపెనీ అంటే కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే ఉంటాయి, వాటిని మనం ఖచ్చితంగా ఫాలో అయ్యి తిరాలన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియోలో మీకు నేను చెప్పదలుచుకున్న కొన్ని కంపెనీస్ డీటెయిల్స్ అనమాట. సో నా వీడియో చూసి కానీ లేకుంటే వేరే వీడియో చూసి కానీ మీకు ఏదైనా జాబ్ కానీ వస్తే ఈ కంపెనీలో ఏది ఇసుజులో కావచ్చు, అలాగే యూనిచామ్ కావచ్చు, క్యాడ్బరీ కావచ్చు, అలాగే ఆల్స్టామ్ కావచ్చు, డైకిన్ కావచ్చు, ఇంకేదైనా కంపెనీలు కావచ్చు. సో మీకు ఏదైనా ఫర్దర్గా ఏదైనా ఇంటిమేషన్ కావాలంటే మన ఛానల్ ఒకసారి చెక్ చేయండి. ఎందుకంటే ఎవరికి ఎప్పుడు ఏ జాబ్ వస్తుందో మనకు కరెక్ట్గా తెలియదు అనమాట. సో మీకు ఇంటిమేషన్ ముందుగా పాస్ చేసి పెడితే మీకు ఆ కంపెనీ ఏంటి, ఆ కంపెనీలో ఏం తయారవుతుంది, టైమింగ్స్ ఏంటి అని మొత్తం మీకు ఒక క్లియర్గా ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుందనేసి నేను మీకు ఈ వీడియో చేస్తున్నాను అనమాట. సో మరొక వీడియోలో ఏం చేస్తానంటే, సో ఒక కంపెనీకి ఏ టైమింగ్స్లో అయితే డ్యూటీ పెడుతున్నారు, ఆ టైమింగ్స్ ఏంటి, అలాగే షిఫ్ట్లు వేస్తే ఆ టైమింగ్స్ ఏంటి, ఇలాగా part one, part two, part three లాగా ఇది ఒక సపరేట్ ఎపిసోడ్ లాగా ఇది వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో కూడా మీకు ఉపయోగపడుతుంది అనమాట. కాబట్టి సో జాబ్స్ వీడియోస్ ఎలాగైతే చూస్తారో అలాగే ఈ వీడియోస్ కూడా మీరు చూసి నన్ను సపోర్ట్ చేస్తారనేసి అనుకుంటున్నాను. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మరొక వీడియోతో రేపు కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. Have a nice day.